మా కుటుంబము దాదాపుగా ఈ రాజకీయాల్లో, రాయదుర్గం రాజకీయాల్లో 40 సంవత్సరాల నుంచి మా కుటుంబం రాజకీయాల్లోనే ఉంది. కొంతమంది రాంగ్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల మేము సీనియర్లు కాదేమో అని అనుకుంటున్నారు. మా అత్త 23వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి. 1985లో తెలుగుదేశం పార్టీకి 23, 24 ఇక్కడి నుంచి ఊరువాకల దగ్గర నుంచి మారంగుడి వరకు ఉమ్మడి వార్డులు ఇవన్నీ అప్పట్లో పోటీ చేయడం జరిగింది 85లో. అప్పుడు మస్తానమ్మ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి మస్తానమ్మపై 7 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి మేము పార్టీలోనే కొనసాగుతూనే ఉన్నాం. మొన్న 2014లో మున్సిపాలిటీ ఎలక్షన్లో 762 ఓట్లతో 23వ వార్డులో గెలవడం జరిగింది. మున్సిపల్ చరిత్రలో 23వ వార్డు పుట్టినప్పటి నుంచి మేము గెలిచినంత మెజారిటీ ఎవరు కూడా గెలవలేదు. మీరు చూసినారు, 1900 మొన్న మున్సిపాలిటీ ఎలక్షన్లో 2021లో మున్సిపల్ ఎలక్షన్ జరిగితే 32 వార్డుల్లో అత్యల్పంగా ఓడిపోయింది ఎవరంటే 9 ఓట్లతో మా కుటుంబమే. పార్టీ పైన ఎనలేని అభిమానం ఉంది, పార్టీ పైన ఎనలేని గౌరవం ఉంది కాబట్టి మేము 40 సంవత్సరాల నుంచి పార్టీలో కొనసాగుతున్నాం. మేము పార్టీలో కొనసాగే క్రమంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మమ్మల్ని టార్గెట్ చేసి దాదాపుగా 3 ఎకరాల 42 సెంట్లు భూమి మేము కోల్పోవడం జరిగింది. సర్వే నంబర్ 38, రాయదుర్గం సర్వే నంబర్లో 38వ సర్వే నంబర్లో 3 ఎకరాల 42 సెంట్లు భూమి మేము కోల్పోవడం జరిగింది. అది ప్రస్తుత మార్కెట్ విలువ 4 కోట్లు విలువ చేస్తుంది ఈరోజు. మేము మా భూమి కోల్పోయినా, మా అత్తగారి పైన కేసులైనా, నా మీద మొన్న సమాచార హక్కు చట్టం ద్వారా కనుక్కుంటే జిల్లా ఎస్పీ గారికి నేను అపీల్ చేస్తే నా పైన దాదాపుగా 12 కేసులు ఉన్నాయి. దాంట్లో 4 కేసులు అక్విటల్ అయినా మిగతా లైవ్ కేసులు 8, 9 ఉన్నాయని చెప్పి నాకు రిపోర్ట్ పంపించారు. ఇంత హానెస్ట్గా, ఇంత సిన్సియర్గా, ఇంత నమ్మకంగా నేను పనిచేస్తూ ఉంటే మాకు అనుమతి లేకుండా 23వ వార్డులో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కౌన్సిలర్ గారిని పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది. ఇది సబబా? మేమేమన్నా డబ్బులు ఆశించినామా? 40 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి పదవులు ఆశించినామా? పార్టీ అడ్డం పెట్టుకుని ఏమన్నా దోపిడీ దౌర్జన్యాలు చేసినామా? ఇంత లాయల్గా ఉన్నా మాకు ఇంటిమేషన్ లేకుండా ఆమెను పార్టీలో చేర్చుకోవాల్సినటువంటి అవసరం ఏముందని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
2019లో మీ పక్కన ఎవరు లేకోకుండా సమయంలో మేము విరోచితంగా నిలబడినాం. 6 నెలలు, 6 నెలలకే బయటకు వచ్చినాం ప్రభుత్వం మీద పోరాటం చేసేయడానికి. ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో మా అవసరం ఉంది కాబట్టి, మా లాంటి వాళ్ళ అవసరం కాబట్టి, ఈ పార్టీ కోసం కొట్లాడినాం కాబట్టి మాకు బాధతో ఆవేదనతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము 2021లో ఇదే కౌన్సిలర్ అభ్యర్థి పద్మజ గారి వాళ్ళ భర్త ఒక కేసులో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఒక కేసులో ఇరుక్కుంటే, రామచంద్ర రెడ్డి వాళ్ళ పైన కేసు పెడితే చాలా ఇబ్బందులకు గురి చేస్తే, నేను చెప్పిన ఆ రోజు రెండే ఉన్నాయి నామినేషన్లు, మీదొక్కటి ఉంది మాదొక్కటి ఉంది నామినేషన్లు, నువ్వు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకో, నువ్వు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే రెండే ఉన్నాయి కాబట్టి నామినేషన్లు, మేము ఏకగ్రీవంగా యునానిమస్గా నిన్ను కౌన్సిలర్ చేస్తామంటే, ఆమె ఒక 10 నిమిషాలు ఆలోచన చేసి, మురళి నువ్వే రా పార్టీలోకి, వైఎస్ఆర్ పార్టీలోకి నువ్వే రానా నాకు ఆ రోజు సజెషన్ చేసింది 2021లో. అంటే నేను ఆ రోజు చెప్పిన, మేమేం చేసినా ప్రజల్లో తెలుసుకుంటాను, నేను పార్టీల వ్యక్తి మారే వ్యక్తిని కాదు, నేను పార్టీ అంటే లాయల్గా పనిచేస్తున్నాము, మేము ఇంత లాయల్గా పనిచేస్తే మీరు ఇచ్చే గౌరవం గుర్తింపు ఏంటి? 4 ఎకరాల భూమి కోల్పోయి నా మీద 12 కేసులు అయ్యి మా అత్త పైన కూడా కేసు అయింది. కేసు అయిన 2 సంవత్సరాల తర్వాత నోటీస్ ఇస్తారు పోలీసు వాళ్ళు తెచ్చి. మేము ఆ రోజు ఎవరితో అప్పీల్ చేసుకోవాలి? మేము 2 సంవత్సరాల తర్వాత ఎఫ్ఐఆర్ తీసుకొని వచ్చి అరెస్ట్ వారెంట్ ఇస్తున్నాము, మీరు విచారణకు సహకరించాలంటే మేము అప్పుడు ఎవరితో మేము అప్పీల్ చేసుకోవాలా? ఈరోజు ఎవరున్నారు మీ ఎంట? ఓడిపోయినప్పుడు మీ ఎంట ఎవరు నడిచినారు అనేది ఒకసారి గుర్తు చేసుకోవాలని నేను మనవి చేస్తా ఉన్నా.
చాలా మంది tdp సీనియర్ నాయకులంతా వైసీపీలోకి జంప్ అవుతున్నారు. మీరైనా వైసీపీలోకి పోవడానికి అవకాశం ఏమైనా ఉందా?
చూడండి, నాకు అంతో ఎంతో గౌరవం గుర్తింపు ఇచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీలోనే గౌరవం గుర్తింపు వచ్చింది నాకు. నేను పార్టీ మారాలంటే చాలా అవకాశాలు ఉన్నాయి. అనంతపూర్లో కూడా నన్ను చాలామంది సంప్రదించినారు. కానీ నేను ఒకటే చెప్పిన, నేను కష్టపడిండేది పార్టీలో కష్టపడినా, నేను కష్టపడిండేది పేద ప్రజల కోసం కష్టపడుతున్నాము. నాకు గౌరవం గుర్తింపు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది కాబట్టి నేను తెలుగుదేశం పార్టీలో నేను కష్టపడుతూనే ఉన్నా. కానీ ఇలాంటి మనకు తెలియకుండా ఇలాంటి అవమానాలు చేయకూడదు. ఈరోజు వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ 2019లో ఎక్కడికి పరిగెత్తిపోయినారు వీళ్ళంతా? ఒక్కరోజు ఒక్కడు రిమాండ్లో ఉన్నాడా? ఎవరు సూచనల మేరకు ఇలా మీరు చేస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజకీయాలు అంటే అందరినీ కలుపుకోపోవాలా. మేము తప్పు చేసింటే ఓపెన్గా డైరెక్ట్గా చెప్పు, మీరు తప్పు అని చెప్తే మేము దాన్ని సరి చేసుకుంటాం, రెక్టిఫై చేసుకుంటాం, ఓకే. ఇప్పుడు ఆమెకి ఏం బలం ఉందని మీరు పార్టీలోకి పిలుచుకుంటున్నారు? 2014లో ఆమె కదా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జు. 2014లో 250 ఓట్లు మెజార్టీ, 23వ వార్డు.
2019లో ఆమె ఇన్ఛార్జ్ వైఎస్ఆర్కి పద్మజ గారు, 301 ఓటు TDP majority single బూత్లో. 2029లో మున్సిపల్ ఎలక్షన్లో రామచంద్రెడ్డి గారు, రామచంద్రెడ్డి భార్య గారు, రామచంద్రెడ్డి వారి అబ్బాయి మెట్టిగోవిందరెడ్డి గారు, ఉపేంద్ర రెడ్డి గారు, మొత్తం ఉన్న మొత్తం వ్యవస్థ అంతా మొత్తం మా ఏరియాలో వచ్చి ఫైట్ చేసిన ఆమె గెలిచింది 9 ఓట్లతో. ఆమె ఎట్లా గెలిచిందన్నది రాయదుర్గం ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఆమె ఇప్పుడు 4 సంవత్సరాలు వచ్చి కష్టపడి చేయలేని వాళ్ళు ఈ 40 రోజుల్లో వచ్చి పార్టీని బలోపేతం చేస్తుందంటే ఎట్లా నమ్ముతారు మీరంతా? మేము ఏ రోజు మున్సిపాలిటీలో రూమ్ కావాలని అడిగలే, మేము ఏ రోజు ఎండోమెంట్ రూమ్ కావాలని అడిగలే, టెక్స్టైల్ పార్క్లో ఒకటి స్థలం ఇప్పేయమని అడిగలే, కోటి రూపాయలు టెండర్ అడిగలే. రాంగ్ ఫీడింగ్, ఇదంతా రాంగ్ ఫీడింగ్ ఇచ్చినారు. ఒకసారి అర్థం చేసుకోవాలా, 40 సంవత్సరాల నుంచి మేము పార్టీనే నమ్ముకుని ఉన్నాము, పార్టీనే లాయల్గా ఉన్నాము, 4 కోట్ల రూపాయల ఆస్తి పోగొట్టుకున్నాము. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి మా క్యాస్ట్, మేము మా క్యాస్ట్లో పుట్టడం మా తప్పేమో అనిపిస్తుంది. ఏమనంటే మీరంతా వాల్మీకులు వాల్మీకులు ఒకటే అని అంటున్నారు. అంటే మేము జనాభా తామాషా ప్రకారం మేము ఉన్నాం, మేము ఇక్కడ పుట్టడం మా తప్పు అంటే మేము ఏం చేయలేము. మీరు వాల్మీకులు మీరంతా ఒకటే కాబట్టి మీకు పనులు జరగడం లేదు అంటున్నారు. ఏం మేమంత తప్పు ఏం చేసినాము? ఏరియాలో ఎక్కువ ఉన్నారు కాబట్టి మేమంతా మా వాళ్ళే, ఎవరు కౌన్సిలర్ అయినా మా వాళ్ళే ఉంటారు. మేమేం పొరపాటు చేసినాం? మేము మా కులంలో పుట్టడం మా తప్ప? మేమందరికీ పని చేసినాం. వేల రేషన్ కార్డులు ఇప్పించినాం, నేను మా అత్త వేల రేషన్ కార్డులు ఇప్పించినాం. రోజు పార్టీలు మారితే పార్టీలు మారుతారంటారు, డబ్బులు తింటే డబ్బులు తింటారంటారు, నిజాయితీగా ఉంటే వాడు తిక్కనా కొడుకు నిజాయితీగా ఉన్నారంటారు, నష్టపోతే వాడికి తెలివి లేదప్ప వానికి వ్యూహం లేదు తెలివి లేదని అంటారు. ఎన్ని రకాలుగా హింస పడాలి మేము పార్టీలో? నిజాయితీగా ఉండడం మా తప్ప అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకసారి దయచేసి పునరాలోచన చేసుకోండి. ఆయన మమ్మల్ని పార్టీల్లో పిలిచినా పిలవకపోయినా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి, నారా లోకేష్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి ఉమ్మడి అభ్యర్థులు ఎవరైనా కానీ మేము గెలుపుకు సహకరిస్తాం. ఒకవేళ పిలవకపోయినా మేము ఒక 10 కార్లు వేసుకుని పిల్లలందరిపై మాకు తెలిసిన ఊర్లో మేము ప్రచారం చేస్తాం బ్రహ్మాండంగా. ఇది మా పరిస్థితి. దయచేసి ఇలా మాలాగా ఎవరిని అవమానపరచొద్దండి. ఈ అవమానం నాకోటే కాదు, చాలామందికి అవమానాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి బాధ్యత పెద్ద ఆయన పైన ఉంది. ఆయన తప్ప నేను అనడం లేదు, ఆయన పక్కలో కొంతమంది చేరినారు, వాళ్ళు తప్ప నేను అంటున్నాను. ఆ తప్పు రెక్టిఫై చేసుకోకపోతే చాలా దెబ్బతినే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గెలిపిస్తేనేమో అన్ని వర్గాలు గెలిపిస్తామని చెప్తారు, ఒకవేళ ఓడిపోతే మీ సామాజిక వర్గం ఓట్లేయలేదు, ఓడిపోయినారని చెప్తారు. రామచంద్ర రెడ్డి ఏమో వచ్చి మా సామాజిక వర్గాన్ని తొక్కుతాడు, గెలిపిస్తేనేమో ఇతర వర్గాలు లబ్ధి పొంది వాళ్ళు వెళ్ళిపోతారు. అన్ని రకాలుగా నష్టపోయేది ఎవరు?
మనమే.
అన్ని వర్గాలుగా నష్టపోతున్నారు, పార్టీకి కష్టపడుతున్న వాళ్ళు నష్టపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. మీరు గెలవాలా, మీరు మంచి ఉన్నత స్థితిలో ఉండాలనేటువంటి ఆలోచన చేసే దాంట్లో మేము ఒకటి. మనకు చాలా సమస్యలు ఉండొచ్చు, కొన్ని విభేదాలు ఉండొచ్చు, కొన్ని కేసుల విషయంలో విభేదాలు ఉండొచ్చు. కానీ వ్యక్తిగతంగా నాకు ఎవరిపైన ఏం ద్వేషం లేదు. పార్టీ ఏమంటే అమితమైన అభిమానం ఉంది. మేము ఖచ్చితంగా లాయల్గా పనిచేస్తాం. దయచేసి ఇలాంటివి ఇప్పుడు మాకు తెలియకోకుండా ఆమెను చేర్పించుకునే ఇలాంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను, చెప్తాను.
కదా, మీరు ఏమన్నా వేరే పార్టీకి జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అదే అందరూ అంటున్నారు ఇట్లా వేరే పార్టీకి జాయిన్ అవుతున్నాను, అందుకు దానికోసమే క్లారిటీ ఇవ్వడానికే మేము ఈ సమావేశం పెట్టడము. ఆమె ఈరోజు నేను ఒకటి చెప్పేది ఏమంటే, 2021లో నామినేషన్ ఇస్తే ఆమె వైఎస్ఆర్సీపీ తరఫున, ఫుల్ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీదే ఉంది. ఆమె తరఫున ప్రపోజర్ రాలే, నామినేషన్ వేసినప్పుడు ఆమె తరఫున ప్రపోజర్ రాలే. ఆమె 4 గంటల వరకు ఆడే ఉంది. ఎందుకంటే ఆడ మురళి వాళ్ళు ఉన్నారు, ఎవరు ప్రపోజర్ పోకూడదని మా ఏరియా అంతా అనుకున్నారు. అంటే మేము ఎన్ని రకాలుగా మేము జనాలు పనిచేసింటే ప్రపోజర్ కూడా రాలేని స్థితి ఆడ కల్పించినామంటే మా ఎంత హానెస్ట్గా మేము పనిచేసినామో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా. నిన్న కూడా జాయిన్ అయినప్పుడు 6 మంది మాత్రమే మా ఏరియా వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు లేరు.
మీరు మరి అంత ఆనెస్ట్గా పనిచేసినప్పుడు మీకు తెలియకోకుండా ఆ పార్టీలోకి ఎలా జాయిన్ చేయించుకున్నారు?
నేను అదే ఆ ఆవేదన, ఏదో చిన్న పొరపాటు జరిగింటుంది, ఆ పొరపాటు మా కుటుంబాలకు జరిగినట్ల ఇంకో వేరే వాళ్ళు ఎవరికి జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం.
మరి అట్లయితే వేరే పార్టీకి జాయిన్ అయ్యే అవకాశాలు మీకు ఏమైనా ఉన్నాయా?
లేదండి, నాకు ఆ ఆలోచనే లేదు, నా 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 ఆలోచన ఆ రకంగా లేదు. నేను ఏ రకంగా నేను ఎంత హానెస్ట్ అంటే, మొన్న మన గవర్నమెంట్లో రైతు సిద్ధారెడ్డి అనే ఒక అతను కరెంటు లేదని చెప్పేసి ఆయన పైన కేసు నమోదైతే ఆయనను 14 రోజులు నేను దాపెట్టిన. పెద్ద పెద్ద లీడర్లు ఎవరు అతన్ని దాచిపెట్టే ప్రయత్నం చేయలే. అతన్ని కేసు అయితే దాచిపెట్టి జిల్లా కోర్టులో బెయిల్ వేసి 14 రోజులు ఆయన ఎక్కడున్నాడో దాపెట్టి బెయిల్ తీసుకుని వచ్చి మళ్ళీ కోర్టులో సరెండర్ చేసిన. ఇంత హానెస్ట్గా పనిచేసిన. మళ్ళీ సర్పంచులు, గ్రామంలో సర్పంచులు ఉన్నారు కదా, ఆ సర్పంచులు అయితే కొన్ని గ్రామాల్లో సర్పంచులు గెలిపించుకోవడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మా తెలిసిన ఫ్రెండ్స్తో మాట్లాడి వాళ్ళని గెలిపించడం జరిగింది. 280 ఓట్లు 300 ఓట్లతో గెలిపించినట్లుంది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. దాన్ని రెక్టిఫై చేసుకోవాలా, మనం బలం పెంచుకోవాలంటున్నాం కానీ బలం బలహీనపరచుకోకూడదు. జుంజరంపల్లిలో ఆ రోజు సర్పంచ్ గెలవడానికి ప్రధానంగా మేము పిల్లలంతా పనిచేసినాం. కానీ ఈరోజు జుంజరంపల్లిలో ఆ పరిస్థితి లేదు. వైఎస్ఆర్ నుంచి వచ్చే వర్గాలన్నీ వెళ్ళిపోయినాయి, డివైడ్ అయిపోయినారు. ఆ రోజు మురళి అవసరం కాబట్టి ఆ రోజు మేము పార్టీకి పనిచేసిన. నేను ఆ రోజు నేనేం వ్యక్తిగతంగా ఆశపడలే, నాకు కాంట్రాక్ట్ పనులు ఏమన్నా ఆశపడలే.
ఇప్పుడు అలాగే పద్మజ గారితో కలిసి మీరు పని చేస్తారా?
పద్మజ గారితో కలిసి పనిచేసే ఉద్దేశం లేదు. ఆమె ఫోన్ చేసింది మాకు, ఫోన్ చేసి మీరు రండి అందరూ కలిసి బలోపేతం చేస్తాం పార్టీని అంటే నాకే ఆశ్చర్యమైంది. మేము తెలుగుదేశమా, మేము వైఎస్ఆరా, లేకుంటే మేము బీజేపీ, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలా అని మాకే డౌట్ వచ్చింది. ఆయన ఫోన్ చేసింది కానీ మన లీడర్స్ ఎవరు మాకు ఫోన్ చేయలేదనే మా ఆవేదన. ఈరోజు నేను గ్రామాల్లో సర్పంచులు గెలవడానికి మేము పని చేసినాము. మరి గ్రామ దట్టుల్లో సర్పంచ్ నిర్బంధిస్తే, సర్పంచ్ని డబ్బులు పంపిణీ చేయకున్నట్లు చేస్తే, నేను ఆ రోజు నాకున్నటువంటి పరిచయాలు ఉపయోగించి నేను ఆ రోజు ఏం చేసినానో గ్రామ దట్టుల్లో వెళ్ళి అడగండి, తెలుస్తుంది. మళ్ళీ జుంజరంపల్లి సర్పంచ్ గెలవడానికి ప్రధానమైన భూమిక పోషించినాం. కెంచానపల్లిలో డూప్లికేట్ క్యాండిడేట్ని పెడితే రాత్రి రాత్రికి అడగండి కాలువ శ్రీనివాసులు మంచి ఒరిజినల్ క్యాండిడేట్ యువకునికి ఇప్పించిన టికెట్ ఆ రోజు. ఏం ఆశించలే నేను ఆ రోజు. ఇప్పుడు మా ఆశయం ఏం లేదు, మేము జనాలకు పని చేయాలా, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి పని చేయాలా, కొత్త లీడర్షిప్ని తయారు చేయాలనేటువంటి ఆశతో మేము వచ్చినాం తప్ప, ఒక ఆశయంతో వచ్చినాం తప్ప మేము ఆశతో రాజకీయాల్లోకి రాలేదు, ఆశతో రాజకీయాలు చేయము. కోట్ల విలువ చేసే భూములు, కోట్ల విలువ చేసే కుంభకోణాలు జరిగితే నేను బయటికి తీసిన. ఈ పొద్దుటికి ఒక 4 కోట్లు స్కామ్ జరిగింది, ఎవరు దాని గురించి మాట్లాడడం లేదు. అందరికీ టార్గెట్ నేనైనా కానీ అంత హానెస్ట్గా పనిచేస్తే మాకు ఇచ్చే గుర్తింపు గౌరవం ఇదే అని ఆవేదనతో మేము చేసినాం. ఈ పొరపాటు భవిష్యత్తులో చేయకూడదని పెద్దోళ్ళందరికీ మీడియా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రస్తుతం ఉండే అభ్యర్థికి మీకు ఎటువంటి విభేదాలు ఉన్నాయి?
<clears throat> Telugu Desam party అభ్యర్థికి మాకు ఎటువంటి విభేదాలు అంటే, ఒక కేసు విషయంలో రామచంద్ర రెడ్డి గారు మురళిని ఎటువంటి పరిస్థితుల్లో టార్గెట్ చేయాలనేటువంటి విషయంలో నన్ను చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. 2 రోజులు నేను అజ్ఞాతవాసంలో ఉంటే ఆ రోజు ఫోన్ అందుబాటులో లేడు. ఫోన్ అందుబాటులో లేకపోతే మళ్ళీ ఫోన్ చేశాను, నాకు ఇట్లా ఇబ్బంది ఉంది అంటే ఆయన లేదు నేను ఫోన్లో మాట్లాడినాను అన్నాడు. మళ్ళీ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏమన్నా ఇట్లా పరిస్థితి, నువ్వు స్పందించాలి కదా, ప్రతి విషయం పైన స్పందిస్తావు, మీడియాలో స్పందించలేదు నా విషయంలో, ఎందుకు మీరు స్పందించలేదంటే నీ పైన వచ్చిన అభియోగం నువ్వే తిప్పి కొట్టుకోవాలా అని అనడం జరిగింది. అరే అందరి విషయంలో స్పందిస్తాడు, నా విషయంలో ఎందుకు స్పందించడం లేదు, నేనేమన్నా తప్పు చేసినానా, తప్పు చేసింటే ఎఫ్ఐఆర్ ఎవడు ఏ సెక్షన్ పైన ఎఫ్ఐఆర్ కట్టినారు, ఏ సెక్షన్ పైన ఎంక్వైరీ చేసినారు, ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఏముంది అని ఒక్క మాట అడగలేకపోయినాడే, నేను ఎందుకు ఇంత హానెస్ట్గా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ క్లాష్ వచ్చి నేను అందరి విషయంలో స్పందిస్తాడు, అందరి విషయంలో పోయి మాట్లాడతాడు, మీడియా ముందు ఎక్స్ప్రెస్ చేస్తాడు, నా విషయంలో రాలేదు కాబట్టే నేను ఆయన దగ్గరికి నేను దూరమైనాను తప్ప వేరే వేరే ఏం లేదు. ఈ రోజుకి నా పైన ఎవరు చాడీలు చెప్పినారో, నా పైన ఏం మీకు చెప్పినారో చెప్తే నేను హ్యాపీగా వచ్చి మేము పనిచేసే రెడీగా ఉన్నాం. ఎవరు చెప్పినారు నా పైన నేను దొంగతనం చేసినానని, లేకపోతే దోపిడీ చేసినానని, లేకపోతే కుట్ర చేసినానని, లేకపోతే పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేసినానని మీకు ఎవరు చెప్తున్నారు, నా పైన రాంగ్ ఫీడింగ్ ఎవరు చెప్తున్నారో చెప్తే ఎవరు చెప్పినారు అభ్యర్థి ఎవరో మీకు చెప్పి రాంగ్ గైడెన్స్ ఇస్తున్నాడు. దానివల్ల నాకు ఈ ప్రాబ్లం అయింది తప్ప నాకైతే ఆయన నాకు గౌరవం ఎప్పుడు తగ్గించలే, నేను ఆయన గౌరవం ఎప్పుడు నేను తగ్గించలే.
ప్రస్తుతం వాల్మీకి సామాజిక వర్గంలో పట్టణంలో భారీ ఓట్లు వాల్మీకి ఉన్నాయి. మీరు వాల్మీకులు ఇప్పుడు టీడీపీకి ఎటువంటి సహకార సహకారాలు అందిస్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు మాకు వాల్మీకిలకు వచ్చేసి ఇప్పుడు ఎంపీ అనంతపూర్ పార్లమెంట్ వాల్మీకి సామాజిక వర్గానికే ఇచ్చినాడు, మేము సపోర్ట్ చేయాలా. ఇంతకుముందు తలారంగయ్య గారికి ఇచ్చారు, ఇప్పుడు మా టీడీపీ తరఫున అంబికా లక్ష్మీనారాయణ గారికి ఇచ్చారు. మళ్ళీ గుంటకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వాల్మీకి సామాజిక వర్గానికి ఇచ్చినారు, రాయదుర్గం అభ్యర్థి వాల్మీకి సామాజిక వర్గానికి ఇచ్చినాడు. కాబట్టి మా అంతా 90% టీడీపీ న్యాయం చేసింది కాబట్టి మేము అందరూ కూడా సపోర్ట్ చేయాలనే కోరుకుంటున్నాము. మాకు ప్రాధాన్యత ఉన్నా ప్రాధాన్యత లేకపోయినా పార్టీ కోసం ఎప్పుడు కూడా సుశిక్తులైనటువంటి కార్యకర్తల్లా మేము పనిచేసే మేము సిద్ధంగా ఉన్నాం. కానీ అవమానాలు చేయొద్దండి, మాలాగా మొన్నట్లాగా అవమానాలు చేస్తే ఎవడు కూడా దాన్ని భరించలేడు. అభిమానం వేరు, ఆత్మగౌరవం వేరు. ఆత్మగౌరవం దెబ్బతింటే ఏం చేస్తాడు, వద్దులేపా ఎందుకు నా పని నేను చూసుకుంటామని వెళ్ళిపోతారు. కానీ ఇలాంటి తప్పిదాలు ఆయన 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 తప్పు, నేను ఆయన ఆలోచన విధానం తప్పండి, ఆయన పక్కనటువంటి వాడు రాంగ్ గైడెన్స్ పట్టిస్తున్నాడు. ఆయన పక్కనుండేవాడు ఒక్కరోజు ఒక కేసులో రిమాండ్కి పోలే, ఆయన పక్కనున్నవాడు ఎవరు కూడా ఒక్కరోజు ఇబ్బంది పడలే. ఇబ్బంది పడిన వాళ్ళంతా తెలుగుదేశం కార్యకర్తలే, రిమాండ్కి పోయిన వాళ్ళంతా 90% వాల్మీకి సామాజిక వర్గం వాళ్ళే. కానీ ఈరోజు ఒక్కరు కూడా మా వాళ్ళు లేరు అనేది నా ఆవేదన. నేను వేరే ఏం విషయం లేదు. ఇబ్బందులు మాకు, కష్టాలు మాకు, నష్టాలు మాకు, కానీ రాజ్యభోగం ఎవరు అనుభవిస్తున్నారో చూడండి. 2019లో దెబ్బతిన్నాము, మళ్ళా దెబ్బ తినకూడదు అనేటువంటి ఉద్దేశంలో నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నా.
అంటే మీరు దీపక్ రెడ్డి వర్గానికి పూలనారాజు వర్గానికి సంబంధించిన వాళ్ళని మీకు ముద్రేశారు కదా.
ఇప్పుడు మేము వైఎస్ఆర్ గవర్నమెంట్లో 9 ఓట్లకు ఓడిపోయినాము అంటే చైర్మన్లకి వైస్ చైర్మన్లకి డిపాజిట్లు కోల్పోయినారు. ఈ గవర్నమెంట్లో కూడా 9 ఓట్లతో మురళీ వాళ్ళ కుటుంబం ఓడిపోయిందంటే వీళ్ళు ఎంత స్ట్రాంగు, వీని ఏదో రకంగా దెబ్బ కొట్టాలి. రాజకీయంగా ఎవడు దెబ్బ కొట్టలేడు, ఆర్థికంగా ఎవడు దెబ్బ కొట్టలేడు. ఇలా నా రకంగా చాడీలు చెప్పడం వల్ల ఇట్లా అయింది. అంటే 2014లో 2012 వరకు దీపక్ రెడ్డికి అభ్యర్థికి వస్తే దీపక్ రెడ్డికి పనిచేసినాము. 2014లో కాలు శ్రీనివాసులు గారు టికెట్ వస్తే 17 వార్డులు కాలు భరత్ని పిలుచుకొని రాయదుర్గం పట్టణంలో 17 వార్డులు డోర్ టు డోర్ తిరిగినాం. కానీ గెలిచిన తర్వాత దీపక్ రెడ్డికి వీళ్ళంతా సపోర్టర్స్ అని చెప్పేసి నా పైన చాడీలు చెప్పి నన్ను దూరం పెట్టినాను. నేను మంత్రిగా ఏ రోజు కూడా వాళ్ళ కార్యాలయం కూడా నేను కాలు పెట్టలే. ఎందుకంటే నాకు అవసరం లేదు. నాకు అవసరం ఎవరితో, ప్రజలతో అవసరం ఉంది. నాకు రేషన్ కార్డు ఇలా నేను కొట్లాడలే, జనాలకు రేషన్ కార్డులు అని కొట్లాడతా, నాకు ఇల్లు అని నేను కొట్లాడను, జనాలకి ఇల్లు అని నేను కొట్లాడతా. ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే ఆరోగ్యశ్రీ జనాలకు కావాలని కొట్లాడతాను. కానీ నా వ్యక్తిగత స్వార్థాన్ని నేను ఏ రోజు కొట్లాడలేదు. కాబట్టి నేను ఇన్ని రోజులు ఈ పార్టీలో మనగలుగుతున్నాను. లేకపోతే ఏ రోజు ఒక రోజు వేరే నిర్ణయాలు తీసుకొని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు.
దీపక్ రెడ్డి అయినా అభ్యర్థి ఎవరైనా, పూల నాగరాజు అభ్యర్థి ఎవరైనా, లేకపోతే కాలవ శ్రీనివాసులు అభ్యర్థి అయినా, పార్టీ ఎవరు నిర్ణయిస్తే పార్టీ నిర్ణయాన్ని శిరసావహించడానికి మేము కష్టపడి ముందుకెళ్తాం. మళ్ళీ ఇప్పుడు మొన్న లోకేష్ బాబు వచ్చినారు. లోకేష్ బాబు వచ్చినప్పుడు ఏం జరిగింది? లోకేష్ బాబు వచ్చినప్పుడు అందరి ఎదురుగా అందరినీ నాతో నన్ను పేరు పెట్టి పిలిచినాడు, రా మురళి అంటే నేను పార్టీలో కష్టపడినాను కాబట్టి ఆ గుర్తింపు ఉంది. నాయకులు గుర్తించకపోవచ్చు, కార్యకర్తలు గుర్తిస్తారు, నాయకులు గుర్తించకపోవచ్చు, భగవంతుడు గుర్తిస్తాడు మన కష్టాన్ని అని నేను నమ్మేవాడిని. ఆ రకంగా నేను ముందుకెళ్తాను.
నారా లోకేష్కి చంద్రబాబుకి ఏమైనా ఫిర్యాదు చేసినారా నీకు జరిగిన అన్యాయం దేని మీద?
ఖచ్చితంగా లోకేష్ గారికి అయితే నేను మెసేజ్ పెట్టడం జరిగింది, ఇట్లా జరుగుతూ ఉంది, ఈ విషయం జరుగుతుంది. ఇలా నేను రెగ్యులర్గా లోకేష్ బాబుతో నేను టచ్లో ఉంటాను, రెగ్యులర్గా టచ్లో ఉంటాను. మొన్న మెసేజ్ కూడా చేసినాడు, ఏమి ఇట్లా జరిగిందంట కదా, ఇట్లా పూల నాగరాజు గారు స్టేజ్ పైనకి ఎక్కలేదంట కదా ఆ రోజు అని ఒక మెసేజ్ పెడితే నేను దానికి రిప్లై మెసేజ్ కూడా పెట్టినా, ఇట్లా పలానా ఎవరో చనిపోయింటే ఇట్లా అజయ్ని ఎక్కించినారు, 4 డేస్ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డిని వేరే సందర్భంలో కలిసింటే ఇట్లా జరిగిందని నేను మళ్ళీ రిప్లై మెసేజ్ పెట్టిన. వాట్సాప్లో మేము టచ్లో ఉంటాం.
ప్రస్తుతానికి ఉండే అభ్యర్థికి మీరు ఏమి డిమాండ్ చేస్తున్నారా లేకపోతే ఏదైనా?
నేను డిమాండ్ చేయడం లేదు. నేను నీ పక్కన ఉన్న వాళ్ళ నుంచి నీకు డ్యామేజ్ జరుగుతుంది చూసుకోండి. అక్కడ ఉండే వాళ్ళు ఎట్లా, వాళ్ళు కొంతమంది అంటే అందరూ అన్ను, కొంతమంది నాకు రేషన్ డీలర్షిప్ కావాలా, నాకు మిడ్ డే మీల్ స్కూల్ కావాలా, నాకు కోటి రూపాయలు కాంట్రాక్ట్ వర్క్ కావాలా, నాకు మున్సిపాలిటీ రూమ్ ఉచితంగా కావాలా, లేకపోతే టెక్స్టైల్ పార్క్లో ఒకటి సైట్ కావాలా, లేకపోతే నేను ఓకే ఒక షో చేసి ఒక మంచి పదవి కొట్టాలనే వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు మిమ్మల్ని గెలిపించాలనే వాళ్ళు ఎవరు లేరు. మిమ్మల్ని గెలిపించాలనే వాళ్ళు మీ పక్కన పెట్టుకోండి. ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ అంతా బాగుంది, తెలుగుదేశం పార్టీకి బాగుంది, ఖచ్చితంగా గెలుస్తారు, ఖచ్చితంగా ఉన్నత స్థితికి పోతారు. 2019లో జరిగిన పొరపాట్లు, గ్రహపాట్లు మళ్ళీ పునరావృతం కాకోకుండా చూసుకోండి. ఖచ్చితంగా గెలవాలా, గెలవాల్సిన అభ్యర్థి మీరే. ఆ రకంగా మీరు ముందుకు పోండి, అందరినీ కలుపుకోవాలి పోండి. ఈరోజు 40 రోజులు మనం మాట్లాడతాం, 40 రోజుల తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, మన పనిలో మనం ఉంటాం. అందుకోసమే మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. మీ గెలుపు రాయదుర్గానికి అవసరము, జిల్లాకి అవసరము, ఈ ప్రాంతానికి కూడా ఎంతో అవసరం ఉందని నేను కోరుకుంటున్నా.
మీకు పార్టీలో ప్రాధాన్యత ఇవ్వకపోతే మళ్ళీ పార్టీ మారే అవకాశాలు కానీ లేకుంటే ఏం నిర్ణయాలు తీసుకుంటారు?
నాకు పార్టీలో ప్రాధాన్యము లేదని ఎవరు అనలే. నేను రాష్ట్ర తెలుగు యువత
నెక్స్ట్ ఇవ్వకపోతే ఇవ్వలేదని అనుకుంటున్నాను.
ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి నేను సమాధానం ఇప్పుడు చెప్పలేను, కాలమే అన్నీ నిర్ణయిస్తుంది.
మీకు సమాచారం లేకుండా మీ వార్డులో ఉండే ఒక వైసీపీ అభ్యర్థిని tdpలో జాయిన్ చేసుకున్నారు కదా, మీకు ఈ ప్రాధాన్యత లేదని అనుకోవచ్చు కదా?
అందుకోసమే అందరూ అదే అంటున్నారు, ఏమి ఇట్లా చేస్తున్నారు మీరు, ఇంత కష్టపడి మీకు ఏమి ఇంత ఇబ్బంది, అవమానం కదా ఇది అని మాకు చాలా మంది ఫోన్లు చేయడం వల్ల, ఆ ప్రెజర్ తట్టుకోవడం వల్ల ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పార్టీలో నాకు ప్రాధాన్యం లేదని నేను అనడం లేదు. నేను రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శిగా నేను కొనసాగుతా ఉన్నాను. లోకేష్ బాబుతో టచ్లో ఉంటున్నాను, మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ బాబుతో టచ్లో ఉంటాను. రాయదుర్గంలో ఎక్కడ ఏం జరిగినా పిల్లలందరికీ నేను దీంట్లో ఉంటాను. నాకు ప్రాధాన్యత అవసరం లేదు. పని చేసేవానికి ప్రాధాన్యత ఏముంటుందండి? నువ్వు ఎడారిలో ఇడిచినా నా పని నేను చేస్తా, లేకపోతే సముద్రంలో ఇడిచినా నేను చేయాల్సిన పని నేను చేస్తా, ఊబిలోకి నన్ను పడేసినా నేను చేయాల్సిన పని చేస్తా. కానీ ఇలా మాకు మొన్న జరిగినట్లాంటి అవమానాలు పునరావృతం కాకూడదు. కావాల్సిన కొంతమంది ఆయన్ని తప్పుడు రాంగ్ ట్రాక్లో పట్టించినారు కాబట్టి, అంటే సమీపంలో ఉండే వాళ్ళే, వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళు మిగతా వాళ్ళు కావచ్చు, వాంటెడ్లీ మమ్మల్ని కష్టపడే వాళ్ళని పార్టీకి దూరం చేయాలనేటువంటి ఒక ప్లాన్తో, నేను కష్టపడేవాడు అక్కడ ఉంటే కన్నా ఈ డూప్లికేట్ వాళ్ళదే రాజ్యం అవుతుందని చెప్పేసి భావించి నన్ను దూరం చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఆ పని చేసినారని నేను భావిస్తున్నా. ఆయన సమాచార లోపం వల్ల అట్లా జరిగింటుందని నేను అనుకుంటున్నా. భవిష్యత్తులో ఇది పునరావృతం కాకూడదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.